రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 18, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 23 కేజీలు, 24 కేజీ బాక్సు. ఇక్కడ స్టాక్ అనేది ఈరోజు కొద్దిగా ఎక్కువగా వచ్చింది. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి ఒక లాటు, రెండు లాటు 150 రూపాయల అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130 ఎక్కువ యావరేజ్ జరిగాయి అమ్మకాలు. ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 80, 90, 100 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ అమ్మకాలు రేట్స్ అనేది కొద్దిగా స్లో అయింది. బయట అమ్మకాలు ఏమంటున్నారు, అందువల్ల టమాటాలు రేట్స్ డౌన్గా ఉన్నాయి. అలాగే ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.